ఈరోజు జరిగిన పరిణామాలందరికీ మీకు తెలిసిన విషయమే. భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, భారతదేశ ప్రగతిలో ఈ మధ్యకాలంలో జరిగిన ఎలక్షన్స్లో భారతదేశం యొక్క మూడు క్లియర్ కట్గా తెలిసిపోయింది. దాని నుంచి భారతీయ జనతా పార్టీ ద్వారా భారతదేశాన్ని మరియు మన రాష్ట్రానికి సేవ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పి చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మాతృ రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీని వదిలినందుకు బాధగా కూడా ఉంది. ఈ విషయం మీకు తెలియపరుస్తున్నాను. వేరే పెద్ద కారణాలు ఏమీ లేవు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వచ్చిన ఎలక్షన్స్లో వచ్చిన రిజల్ట్స్ని దృష్టిలో పెట్టుకొని, జనరల్గా ఇంగ్లీష్లో చెప్తారు కదా, time has come to work with cooperation and coordination rather than competition and confrontation. So one nation one growth strategy చేయాలని చెప్పి, అది కాకుండా మూడున్నర సంవత్సరాలు నేను ఎన్డీఏలో ఉండగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర పనిచేయడం కూడా జరిగింది. ఆ టైంలో కూడా అనేక సందర్భాల్లో ఈ భారతదేశానికి సరైన నాయకుడని అనుకున్నాం. ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా అందరికీ తెలిసిన విషయమే, అప్పటి మా పార్టీలో నేను మా అధినాయకుడికి గట్టిగా చెప్పాను నేను, అది మంచిది కాదని. కానీ ఆయన స్ట్రాటజీ ప్రకారం ఆయన డెసిషన్ తీసుకున్నారు. ఏ పార్టీలో అయితే ఉంటే ఆ పార్టీలో ఒక డిసిప్లిన్ సోల్జర్గా ఉండాలనే ఉద్దేశంతో అప్పుడు పనిచేసాం. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మన భారతదేశానికి ఉపయోగపడాలంటే భారతీయ జనతా పార్టీలో చేరి కలిసి పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పి డెసిషన్ తీసుకోవడం జరిగింది. నేను డెసిషన్తో పాటు మా కొలీగ్స్ కూడా ఇంకో ముగ్గురు కూడా జాయిన్ అయ్యారు. ఓకే.